తిరుపతి జిల్లా నాయుడుపేటలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ సమక్షంలో ఆదివారం తడమండలం జెడ్పీటీసీ కార్తికేయ టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. జెడ్పీటీసీతో పాటు పలువురు వైసీపీ నేతలు టీడీపీలో చేరారు. వారందరికీ ఎమ్మెల్యే విజయశ్రీ టీడీపీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు. అలాగే సీఎం చంద్రబాబు పుట్టినరోజును పురస్కరించుకుని నాయుడుపేటలోని అన్న క్యాంటీన్ వద్ద నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే భారీ కేక్ను కట్ చేసి కూటమి శ్రేణులకు పంచిపెట్టారు. పేదలకు వస్త్రదానం, అన్నదానం చేశారు. రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమంతో పాటు యువతలో నైపుణ్యాన్ని పెంపొందించి ఆర్థికంగా స్థిరపడడానికి సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే విజయశ్రీ అన్నారు. అనంతరం పద్మావతి కాలేజీలో బీఎస్సీ థర్డ్ ఇయర్ చదువుతున్న గాయత్రి అనే విద్యార్థినికి ఎమ్మెల్యే విజయశ్రీ తన సొంత నిధుల నుంచి 25,000 రూపాయలు విద్య కోసం ఆర్థిక సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
మండలం జెడ్పీటీసీ ఇందుమతి కార్తికేయ గారు, మరి అదేవిధంగా గోపాల్ రత్నం గారు, మరి ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి సమక్షంలో మన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఎమ్మెల్యే గారి సమక్షంలో ఇందుమతి జెడ్పీటీసీ ఇందుమతి కార్తికేయ ఎమ్మెల్యే గారి సమక్షంలో జాయిన్ అవుతున్నారు. మన తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే గారు ఆహ్వానిస్తున్నారు వాళ్ళని. మరి అదేవిధంగా గోపాల్ రత్నం గారు వైఎస్ఆర్సీపీ తడమండలం లీడరు, అదేవిధంగా మణికంఠం వైఎస్ఆర్సీపీ లీడరు తడమండలం మన తెలుగుదేశం పార్టీలో ఈరోజు ఎమ్మెల్యే గారి సమక్షంలో జాయిన్ అవుతున్నారు. మణికంఠం మరియు వాళ్ళ బృందం భారీ ఎత్తున ఈరోజు మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జాయిన్ అవుతుండడం జరుగుతూ ఉంది. టి రాజా గారు వైఎస్ఆర్సీపీ లీడర్ తడమండలం ఈరోజు మన తెలుగుదేశం పార్టీలో మన ఎమ్మెల్యే గారి సమక్షంలో జాయిన్ అవుతా ఉన్నారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా 25,000 రూపాయలు మన ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం అందించడం జరుగుతూ ఉంది. ఆ అమ్మాయి వచ్చి గాయత్రి ప్లీజ్ మా లేదు. మరి రెండో సంవత్సరం అసలు ఇవ్వడం మానేశారు. మరి మూడో సంవత్సరం మన ఎమ్మెల్యే గారు ఆ అమ్మాయి పరిస్థితిని చూసి మన ఎమ్మెల్యే గారు 25,000 రూపాయలు ఫీజుకి ఆర్థిక సహాయం అందించడం జరుగుతూ ఉంది. మరి ఎమ్మెల్యే గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మా మీ చేతుల మీదుగా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర భవిష్యత్తు దార్శనికుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జయంతి సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా మరి నాయుడుపేటలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మన అభిమాన శాసనసభ్యురాలు నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి, పట్టణ తెలుగుదేశం నాయుడు గారి అభిమానులు, తెలుగుదేశం పార్టీ అంటే అభిమానం ఉంది కాబట్టి ఒకసారి ఆలోచించండి తెలుగుదేశం పార్టీకి వచ్చేదానికనంటే వెంటనే మరి చంద్రయ్యని, కాదలూరు చంద్రయ్య దళిత నాయకుడిని తీసుకొచ్చి, అన్నా మేము సిద్ధంగా ఉన్నాం, మీ నాయకత్వంలో అమ్మాయి ఆరోగ్యంలో మేము పనిచేస్తాం, మేము తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి అడుగుజాడలో మేము నడుస్తామని చెప్పని ఆయన తన కోడలైన ఇందుమతి కార్తికేయ ఆయన ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేర్పించినందుకు ఎమ్మెల్యే గారి సమక్షంలో ఆయనకి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం.
అరవు నమస్తే.
మరి ఇంకా అనేక మంది సాయంకాలం మంత్రి గారి సమక్షంలో ఇంకా అనేక మంది కూడా చేరడం కూడా జరుగుతుంది. మరి మీకు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు గారి నాయకత్వంలో సముచిత స్థానం దొరుకుతుంది.
పైకి లేవు.
అందరం కలిసిమెలిసి పనిచేసుకుందాం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే మరి ఈ రాష్ట్ర అభివృద్ధి కారకుడు. బడుగు బలహీన వర్గాల వారందరూ కూడా రక్షణ ఆయన నాయకత్వంలోనే ఉంటుంది కాబట్టి మనం అందరం కూడా బడుగు బలహీన వర్గాల అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపాలని, తెలుగుదేశం పార్టీని బలపరచాలని, చంద్రబాబు నాయకత్వాన్ని బలపరచాలని, అదేవిధంగా లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వాన్ని మనం ఆశీర్వదించాలని చెప్పని కూడా మీకు అందరికీ నేను ప్రత్యేకంగా మనవి చేసుకుంటూ మరి.
నమస్కారం. మన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి, నా రాజకీయ జీవితానికి, మనందరి భవిష్యత్తుకి మార్గదర్శకుడైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా నాన్నగారు శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, అబ్జర్వర్ కొండలరావు గారికి, మండల అధ్యక్షులు రఫీ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన కూటమి నాయకులందరికీ, కార్యకర్తలకి, నాయుడుపేట ప్రజానికానికి, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కదలము అబ్బాయి. అరే అటు జరుగు, అటు జరుగు, ఈయన జరుపు.
మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 1978లో 25వ ఏట ఆ వయసులోనే రాజకీయ ప్రవేశం చేసి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి ఎంతో మంది ప్రజల నమ్మకాన్ని సంపాదించిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆ వయసు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రజల్లోనే ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకు ఎంతో సేవ చేస్తున్న నాయకుడు మా ఒకే ఒక్క నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
ఒక్కరు వెనకరు అబ్బాయి.
ఆయన ఒక నాయకుడు మాత్రమే కాదు, ఒక విజనరీ నాయకుడు. ఎప్పుడు నేటి గురించి కాకుండా ఆయన భవిష్యత్తు గురించి, అలాగే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఇప్పటికీ ఎంతో పాటుపడుతూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ముందుకు అడుగులేస్తున్న నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి నాయకుడు మనకు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వడం మనందరి అదృష్టం. ఆయన నాయకత్వంలో మనందరం పనిచేయడం, ముఖ్యంగా నేను ఆయన నాయకత్వంలో పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
ఎప్పుడు ఒక నాయకత్వం మారితే, ఒక మంచి నాయకుడు వస్తేనే ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందుతుంది అని బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలబడిన నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఈరోజు మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో జరుపుకుంటూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో హాయిగా ఉండాలని, ఈ ఆయనకి 75 అన్నది ఒక నెంబర్ మాత్రమే. ఇంత వయసులో కూడా ఆయన ఎంతో స్ట్రాంగ్గా పనిచేస్తూ మంచి పాలన అందిస్తూ ఉన్న 24 అవర్స్లో ఆయన 18 గంటలు పనిచేస్తూ మాలాంటి ఎంతో మంది యువతకి ఆయన స్ఫూర్తిగా నిలిచారు. ఆయన నాయకత్వంలో ఎప్పుడూ శాంతివంతంగా పాలన చేయాలన్నదే ఆయన ఎప్పుడు మా అందరికీ కూడా చెప్తూ ఉంటారు. అలాంటి నాయకుడు సంతోషంగా మన రాష్ట్రాన్ని ఇంకా ఎన్నో సంవత్సరాలు పాలించాలని, మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆశీస్సులు అందించాలని మీ అందరి తరపున కోరుకుంటూ జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
Hi Nellore, please subscribe to N3 TV.
జన్మదిన శుభాకాంక్షలు. అమరావతి రూపశిల్పి, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న అభివృద్ధి ప్రదాత, ప్రజానాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. సర్వేపల్లి నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు సహాయ సహకారాలు అందిస్తున్న మా ప్రియతమ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, శాసనసభ్యులు, సర్వేపల్లి నియోజకవర్గం.
జన్మదిన శుభాకాంక్షలు. మా దైవం, మార్గదర్శి, విజనున్న గొప్ప నేత, స్వర్ణాంధ్ర సృష్టికర్త, పేదల పాలిటి పెన్నిది, రైతు బాంధవుడు, పేదల పక్షపాతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మా పెద్దాయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని మనసారా కోరుకుంటూ మీ దగుమాటి కృష్ణారెడ్డి, ఎమ్మెల్యే, కావలి నియోజకవర్గం.
జన్మదిన శుభాకాంక్షలు. అమరావతి రూపశిల్పి, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న అభివృద్ధి ప్రదాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 75వ సంవత్సరంలోకి అడుగెడుతున్న శుభ సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలో 75 అభివృద్ధి పనులను ప్రారంభోత్సవాలు చేయడం ద్వారా వారికి ఉదయగిరి నియోజకవర్గం ప్రజల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ కాకర్ల సురేష్, శాసనసభ్యులు, ఉదయగిరి నియోజకవర్గం.